ఆప్రికాట్ డిలైట్ కథ ఏంటండి అసలు? ఆప్రికాట్ డిలైట్ ఎట్లా పుట్టింది?
సో బేసిక్గా మనం హైదరాబాద్లో సదర్న్ స్పైస్ ఓపెన్ చేసినప్పుడు కానీ ఈ స్పైసీ వెన్యూ ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ కిట్టి పార్టీలు బాగా జరుగుతూ ఉండేవండి.
ఓకే అండి. ఓకే.
ఆ రోజుల్లో ఎనీ రెస్టారెంట్కి వెళ్ళినా కూడా కుర్బానీ కా మీఠా, కుబానీ, కుబానీని కుర్బానీ అంటారు ఇక్కడ, కుబానీ కా మీఠా అని ఇంకా క్యారమల్ కస్టర్డ్ అని రెండు మూడు డెజర్ట్స్ ఉండేవి.
హ్మ్. అవును. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
సో ఈ కిట్టి పార్టీస్లో ఏంటంటే స్టార్టర్ స్నాక్స్ ఒకటి, నాన్ వెజ్ స్నాక్స్ ఇవన్నీను, తర్వాత డెజర్ట్స్ ఒకటి.
హ్మ్. హ్మ్.
వెరీ పర్టికులర్గా అంటే రెగ్యులర్గా ఇప్పుడు ఒక నాలుగైదు సార్లు పార్టీలు పెట్టుకున్నారనుకోండి, వాళ్ళకి ఏదో ఒక చేంజ్ కావాలి కదా, ఏదో ఒకటి చేయండి ఏదో ఒకటి చేయండి అన్న టైంలో మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్తో ఏదైనా చేద్దామని చెప్పి చేశా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమైందంటే అసలు బాగా ఎడిక్టివ్ లాగా, అంటే ఒక స్పూన్ తాగకుండా ఒక ఫుల్ పోర్షన్ కంప్లీట్ చేసే దీనికి ఇది చేశారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్లోగా మాకే తెలియకుండా ఇప్పుడు మేము ఒకసారి మేము ఇనీషియల్గా క్రీమ్ ఉందనుకోండి కొంచెం థిక్గా చేసేసేవాడిని, లేదు లేదు మాకు లూజ్గా కావాలి, ఇట్లా ఉండాలి కన్సిస్టెన్సీ అని వాళ్ళే చెప్పేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
కూలింగ్గా ఉంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
సో అట్లా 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 మన పోర్షన్స్ అన్నీ ఇది చేసుకుంటాం. మనకి కోవిడ్ టైంలో ఏమైందంటేనండి, ఒకటి బాగా పార్టీల్లో కానీ స్పైసీ వెన్యూ పార్టీ చేస్తున్నారంటే మాకు ఆప్రికాట్ డిలైట్ మిస్ మాత్రం అవ్వద్దు, ఏదైనా మార్చండి కానీ ఆ ఐట అది ఉండాలి అన్న దీంట్లో వెళ్ళిపోయారు.
హ్మ్. ఇంక ఆప్రికాట్ డిలైట్ ఇంక కంపల్సరీ ఉండాల్సిందే.